ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మహాభారత యుద్ధంలో అభిమన్యుడి విరోచిత పోరాటం గురించి తెలియని వారు ఉండరు. ఎందుకంటే అభిమన్యుడు ఎవరో కాదు, స్వయాన శ్రీకృష్ణుడి మేనల్లుడు, సుభద్ర అర్జునుల కుమారుడు. గర్భంలో ఉన్నప్పుడే పద్మవ్యూహన ఛేదన గురించి తెలుసుకున్నాడు. తల్లి సుభద్రతో అర్జునుడు చెబుతుంటే అభిమన్యుడు విన్నాడు. పద్మవ్యూహం గురించి మొత్తం సమాచారం తెలియకుండా శ్రీకృష్ణుడు అర్జునుడిని ఆపాడు. మరి పాండవుల పక్షాన నిలిచిన శ్రీకృష్ణుడు తన ప్రియమైన అర్జునుడికి స్వంత చెల్లెలైన సుభద్రకు కలిగిన కుమారుడైన అభిమన్యుడిని ఎందుకు కాపాడలేదు అనే ఆసక్తికరమైన విషయాల గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాభారత యుద్ధంలో అభిమన్యుడి విరోచిత పోరాటం గురించి తెలియని వారు ఉండరు. కేవలం అర్జునుడికి మాత్రమే సాధ్యమైన పద్మవ్యూహాన్ని ఛేదించడానికి వెళ్లి హరివీర భయంకర కౌరవసేనను ఓడించిన యోధుడు. అయితే అభిమన్యుడు గర్భంలోనే పద్మవ్యూహం గురించి తెలుసుకున్నాడు. సుభద్ర అర్జునుల కుమారుడైన అభిమన్యుడు స్వయాన శ్రీకృష్ణుడికి మేనల్లుడు. మత్స్యరాజ్యం యువరాణి ఉత్తరను వివాహమాడాడు. చిన్న వయసులోని అభిమన్యుడు కురుక్షేత్రంలో వీరమరణం పొందాడు. నిరంతరం పాండవులను రక్షించిన శ్రీకృష్ణుడు అభిమన్యుడి మరణాన్ని అడ్డుకోపోవడానికి ఓ కారణముంది. మహాభారత యుద్ధంలో అర్జునుడి రథసారథిగా ఉన్న శ్రీకృష్ణుడు తలుచుకుంటే అభిమన్యుడు మరణించేవాడే కాదు. అభిమన్యుడు స్వయంగా కృష్ణార్జునుల దగ్గరే యుద్ధ విద్యలు అభ్యసించాడు. తర్వాత శ్రీకృష్ణుని కుమారుడు ప్రద్యుమ్నుడి దగ్గర శిక్షణ తీసుకున్నాడు. గర్భంలో ఉన్నప్పుడే పద్మవ్యూహ ఛేదన గురించి తెలుసుకున్నాడు. శత్రువులు పన్నిన వ్యూహాన్ని ఛేదించుకొని లోనికి వెళ్లడం మాత్రమే తెలిసిన అభిమన్యుడికి బయటకి మాత్రం ఎలా రావాలో తెలియదు. చక్రవ్యూహం గురించి తన తల్లి సుభద్రతో అర్జునుడు చెబుతుంటే అభిమన్యుడు ఆలకించాడు. అయితే ఒకవైపు మాత్రమే తెలుసుకున్నాడు. ఈ విషయాన్ని గమనించిన శ్రీకృష్ణుడు మొత్తం సమాచారం తెలియకుండా పార్థుడిని అక్కడి నుంచి తీసుకుపోయాడు. కురుక్షేత్ర యుద్ధం పదమూడో రోజున ద్రోణుడు వ్యూహాత్మకంగా వ్యవహరించిన కృష్ణార్జునులను ఏమర్చడానికి ప్రయత్నించాడు. కొద్ది మొత్తంలో కౌరవ సేనలను ద్వారక వైపు మళ్లించడంతో వారిని నిరోధించడానికి అర్జునుడి రథాన్ని కృష్ణుడు అటువైపు తరలిస్తాడు. దీన్నే అవకాశంగా తీసుకుని పాండవ సేనను అంతం చేయడానికి ద్రోణుడు పద్మవ్యూహాన్ని పన్నుతాడు. ఈ సమయంలోనే అభిమన్యుడు మరణిస్తాడని కృష్ణుడికి ముందే తెలుసు. జగన్నాటక సూత్రధారి తలుచుకుంటే అభిమన్యుడు మృత్యువు నుంచి తప్పించుకునేవాడు. కానీ అతడి ఆయుష్ పదహారేళ్లు మాత్రమే. చంద్రుడి కుమారుడు వర్చుడే అభిమన్యుడిగా జన్మించాడు. అతడు పుట్టుకకు ముందే చంద్రుడు షరతు విధించాడు. భూలోకంలో పదహారేళ్లు మాత్రమే తన కుమారుడు ఉంటాడని పేర్కొన్నాడు. అందుకు పద్మవ్యూహం గురించి పూర్తిగా తెలియనీయకుండా జాగ్రత్త వహించాడు. అంతేకాదు, అభిమన్యుడు మరణిస్తేనే కౌరవులపై అర్జునుడు ప్రతీకారం తీసుకుంటాడు. ఎందుకంటే అప్పటి వరకు తన సోదరులతో యుద్ధం చేయడానికి గందరగోళంలో ఉన్న అర్జునుడికి ఇది ఓ రకంగా ఆగ్రహాన్ని రప్పిస్తుంది. అభిమన్యుడు పద్మవ్యూహంలోకి ప్రవేశించిన వెంటనే సింధురాజు జయద్రథుడు పాండవులు సహాయం చేయకుండా అడ్డుకున్నాడు. గతంలో జరిగిన అవమానానికి బదులు తీర్చుకోవడానికి జయద్రథుడిని ఇప్పుడు అవకాశం వచ్చింది. కృష్ణార్జునులతో తప్ప ఎవరి వల్ల చావు లేకుండా శివుడి నుంచి కూడా వరం పొందాడు. అంతేకాదు, యుద్ధంలో రోజంతా పాండవులను నిలువరించేలా కూడా శివుడు వరం ప్రసాదించాడు. దీంతో జయద్రథుడు అభిమన్యుడిని తన ఉచ్చులో బంధించాడు. అయినా సరే అభిమన్యుడు ద్రోణుడు, అశ్వత్థాముడు, దుర్యోధనుడు, శల్య, దుశ్శాస, భూరిశ్రవులను ఓడించాడు. దుర్యోధనుడి కుమారుడు లక్ష్మణ, శల్యుని కుమారుడు రుక్మార్త, కృతవర్మ, కృతవర్మ కుమారుడు మాత్రికావతతో పాటు చాలా మందిని సంహరించాడు. కేవలం కర్ణుడు మాత్రమే అభిమన్యుడిని నిలువరించి దొంగచాటుగా దెబ్బతీశాడు. దీంతో కౌరవ సేనల చేతిలో వీరమరణం పొందాడు. అభిమన్యుడి మరణానికి కారణమైన జయద్రథునిపై అర్జునుడు పాశుపత్రాస్త్రం సంధించి అంతం చేశాడు. అభిమన్యుడు మరణమే పాండవుల్లో కౌరవులపై ప్రతీకార జ్వాలను రగిలించింది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.